Morning friends, good morning Vestige, good morning. చాలామంది ట్రైనింగ్స్కు, మీటింగ్స్కు చాలామంది టీంను అటెండ్ చేస్తూ ఉంటారు. టీం అటెండ్ చేసిన తర్వాత మీరు చూడండి ఎంతమంది మన వచ్చారో అందరూ కూడా మనకు ఫిక్స్ అవ్వరు. ఎందుకంటే ఫిక్స్ అవ్వడానికి వాళ్ళకి ఇంకా మైండ్కి ఎక్కలేదు, ఇలా ఉంటుంది. మీరు చూడండి, ఎవరైతే మీటింగ్కి వచ్చారో వాళ్ళందరూ కూడా బాగా వింటారు, మీటింగ్లో ఉంటారు, మీతో మాట్లాడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళల్లో ఎంతమంది మనకు ఫిక్స్ అవుతారంటే 1 or 2% వరకు ఉంటారు, ఒకవేళ 10% ఇలా ఉంటారు. ఇది చాలా మీటింగ్లోనూ దీనిలోనూ ప్రాబ్లం వచ్చింది. లీడర్స్ మేమంతా డిస్కషన్ చేసి చాలా వరకు చూసినాం. వచ్చిన వాళ్ళందరూ కూడా కరెక్ట్గా ఇప్పుడు ఒక 100 మంది వచ్చారనుకోండి, 100 మంది ఫిక్స్ అయితే ఎలా ఉంటుంది? అది కాదు. కానీ మనం ఫిక్స్ అవ్వాలి 10%, 20% అని. కానీ ఇంకొక విషయం అయితే మీకు చెప్తాను. ఒక మంచి పాయింట్ ఉంది నా దగ్గర. ఆ పాయింట్ మీరు క్యాచ్ చేస్తే మన లీడర్లు మనము 80% వరకు కూడా తీసుకురావచ్చు. నెంబర్ 1, మీరు బాగా వినండి, మీకు చెప్తాను. మీరు పాత్ర చూసే ఉంటారు. వంట పాత్ర క్లీన్ చేసేటప్పుడు ఇళ్ళలో కానీ ఎక్కడైనా కానీ చూడండి, పైన మొత్తం అంతా బయట అంతా నల్లగా ఉంటుంది, నల్ల రంగులో ఉంటుంది, బూడిద అదంతా వేసి తిక్కుతూ తిక్కుతూ ఉంటారు. కానీ అన్నిటికంటే బెస్ట్ మీరు చూడండి, లోపల పాత్రని బాగా క్లీన్ చేస్తాం, బాగా నీట్గా చేస్తాం లోపల పాత్రని. కానీ బయట మాత్రం అంతగా చేయరు. మీరు చూడండి కావాలంటే పెద్ద పెద్ద బాండ్లీలు కానీ, పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా లోపల చాలా బాగా సోప్ క్లీన్ చేసి చేస్తారు. ఎందుకంటే అదే ఇంపార్టెంట్ కాబట్టి, అక్కడ ఇంపార్టెంట్గా ఫుడ్ చేస్తారు కాబట్టి. అలాగే ఒక వ్యక్తి వెస్టీజ్లోకి, నెట్వర్క్ మార్కెటింగ్లోకి రావాలంటే లోపల బాగా ఫిక్స్ చేయాలి. మనం లోపల క్లీన్ చేయాలా. ఏం క్లీన్ చేయాలా? ఇది నెట్వర్క్ మార్కెటింగా, చైన్ లింకా, డబ్బులు కట్టాలా, నేను వేరే జాబు వదిలేసి మళ్ళీ దీంట్లో వర్క్ చేయాలా, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి. మీటింగ్లోకి వస్తే అప్పటికి మోటివేట్ అవుతారు, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే ప్రాబ్లం వాళ్ళకి పట్టుకుంటుంది. అరే మీటింగ్ విన్నాం కదా, పోయినాం కదా, చూసినాం కదా అని. ఇప్పుడు మీరు చేయాల్సింది, బయట బయట మీటింగ్స్కు దానికి అటెండ్ చేశారు, ఓకే, ఇన్నర్లో ఎలా క్లీన్ చేశారు, పాత్రను ఎలా క్లీన్ చేశారు, అలాగే మనము ఎవరైతే వచ్చారో ఆ వ్యక్తి యొక్క మైండ్ సెట్ లోపల మనము అతనికి బిలీఫ్ కలిగించాలి. ఎస్, నేను మార్కెటింగ్లో ఉంటే నేను డబ్బు సంపాదించగలను అని చెప్పాలి. ఎక్కడ చేయాలి? బయట సార్, లోపల. బయట చేస్తే ఉండదు అది. లోపల బాగా మనం బిలీవ్ చేయాలి. అందుకే పాత్రను ఎలాగైతే అన్నం వండుకోవడానికి లోపల క్లీన్ చేస్తామో అది పనికొస్తుంది. లోపల క్లీన్ చేయకపోతే అది పనికిరాదు, పక్కన పడేస్తారు. అలాగే మీరు కూడా నేను చెప్తున్నది ఏమంటే, ఎవరైతే వస్తారో మనతో పాటు మీటింగ్కి వస్తారో, కూర్చున్న తర్వాత లోపల మనము ఇన్నర్లో క్లీన్ చేయాలా వాళ్ళ డౌట్స్ని. సార్ ఎలా సార్? మీటింగ్ అయిన తర్వాత ఫాలో అప్, తర్వాత మీరు ఇంటికి వెళ్ళాలి, నన్ను ఫాలో చేయాలి ఈ విధంగా, లేదంటే అప్లైనర్తో టెస్ట్ మోడ్ ఇప్పించాలి. రకరకాలుగా ఉన్నాయి. ఆ మెంటాలిటీని బట్టి మీరు చేయండి. ఒకటి బయట చూసి నవ్వేసి చాలా బాగుంది మీటింగు, ఇలా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అని చెప్పే బదులు లోపల ఎంతమంది ఫిక్స్ అయినారు వాళ్ళే నీ లీడర్స్. లోపల నుంచి ఎంత ఫిక్స్ అయ్యి మీ ముందరకు వస్తున్నారు, వర్క్ చేయడానికి ఎంతమంది ఫిక్స్ అయినారు, ఎస్ నేను డిసైడ్ అయినాను ఎంతమంది ఉన్నారు. అందుకే ఇన్నర్ క్లీన్ చేయండి, బ్రెయిన్లో క్లీన్ చేయండి. అప్పుడు ఆ వ్యక్తి ఒక లీడర్ అవుతాడు. ఆ వ్యక్తిని మీటింగ్ అయిన తర్వాత చాలామంది కలవరు, కలవాలి. మీటింగ్ అయిన తర్వాత ఫాలో అప్ చేయాలి. మీరు మీటింగ్ అయిన తర్వాత మీరు ఎప్పుడైతే ఫాలో అప్ చేస్తారో, ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడతారో అప్పుడు ఇన్నర్ క్లీన్ అవుతుంది. ఇన్నర్లో స్ట్రాంగ్గా డిసిషన్ తీసుకుంటాడు. ఇన్నర్లో అతనికి డ్రీమ్ని మళ్ళీ బిల్డ్ చేయొచ్చు మనము. ఇన్నర్గా మనం ఎప్పుడైతే నేను పూర్తిగా ఫిక్స్ అయ్యాను అని మనం బాగా ఫిక్స్ చేయగలిగితే అప్పుడు అతను జీవితాంతం నీతో పాటు కలిసి పనిచేస్తాడు. గుర్తు చేసుకోండి, ఇక్కడ ఉంది బిజినెస్ మొత్తం. పై పైన పూలదండలు అవి ఇవి బాగా మోటివేషన్లు ఏవి పనికిరావు. లోపల క్లీన్ చేయండి. ఓకే.